శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రియాత్మ స్వరూపులైన భగవద్గీత జిజ్ఞాస పరులందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియచేస్తూ ఈవేళ మనం విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయం నుండి ఇరవై ఐదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. దష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. హే కృష్ణ జనార్దన అచ్యుత అనంత వాసుదేవ, కోరలచే భయంకరములైనవియు ప్రళయాగ్నిని బోలినవియు నగు మీ ముఖములను చూచి నేను దిగ్భ్రమచెందియున్నాను. కృష్ణ, సుఖమును కూడా పొందకయేయున్నాను. కావున ఓ దేవదేవ జగదాశ్రయ ప్రసన్నులు కండు, నన్ను అనుగ్రహించుడు. కృష్ణ, నన్ను అనుగ్రహించి మీరు నా ఈ భీతిని పారదోలు మార్గాన్ని తెలియజేయండి కృష్ణ అని ప్రాధేయపడుతున్నాడు అర్జునుడు. ఏ దైవాన్ని అవతే చూడాలి అనుకున్నాడు, విశ్వములో ఉన్నటువంటి పరమాత్మ రూపములను ఏ వీటినైతే చూడాలి అనుకున్నాడో అర్జునుడు, అది స్పష్టంగా చూపెట్టినప్పుడు భయభ్రాంతులకు లోనై భీతిల్లుతూ ఉన్నాడు. నేను ఒక్కడనే కాదు కృష్ణ, నీ యొక్క దివ్య రూపమును విశ్వరూపమును చూసిన అందరూ కూడా భీతిల్లుతూ ఉన్నారు. మీ యొక్క మామూలు ముఖము కాకుండా కోరలచే భయంకరములైనటువంటి నీ యొక్క నోరు కనపడుతూ ఉన్నది కృష్ణ. ప్రళయాగ్ని మండుతున్న జ్వాలలు, అగ్ని జ్వాలలు నీలో కనపడుతూ ఉన్నాయి అని ఈ విధంగా ప్రతి ఒక్క విషయమును ఒక అవయవములో చూసినట్టు చూసి భీతిల్లుతూ ఉన్నాడు. మరి తల్లిని చూసినప్పుడు బిడ్డకు భయం వస్తుందా? నిజ దైవాన్ని ఎరిగినటువంటి వాడికి దైవమును చూస్తే భయం ఏర్పడుతుందా? ఏర్పడదు. ఎందుచేత? ఉదాహరణకి ఉగ్ర నరసింహస్వామి రూపమును చూసినప్పుడు నిజ దైవము ఎరగని వాళ్ళు అందరూ కూడా భీతెల్లారు, భయపడ్డారు. కానీ ప్రహ్లాదుడికి భయము రాలేదు, భీతి కలగలేదు. ఎందుచేత?
శరణాగతి భావం, సర్వం శ్రీమన్నారాయణుడే అని ఒక విశ్వాసం తనలో తానయ్యాడు కనుక భయం రాలేదు. ఆ విధంగా ఎవరైతే బాహ్య ప్రపంచము వైపు కాకుండా అంతర్ముఖ ప్రయాణం చేసి తనలో తాను నిక్షిప్తమై తాను లేకపోతాడో వాడికి రెండో వస్తువు లేదు కనుక భయం లేదు. రెండు ఉన్నప్పుడు భయమే. అది దైవం కావచ్చు, దెయ్యం కావచ్చు, సృష్టి కావచ్చు, విశ్వ ప్రపంచం కావచ్చు, ఏదైనా అయినా భయానికి, దుఃఖానికి, మనశ్శాంతికి, ప్రేమకి, ద్వేషానికి అన్నిటికీ నిలయం బాహ్యం. బాహ్యంలో ఉన్నటువంటి రూపములు శ్రీకృష్ణ పరమాత్మలో చూసినా బాహ్యంలో చూసినా ఎవరికైనా దుఃఖమే కాని దుఃఖరాహిత్యము కాదు. అందుచేత దుఃఖరాహిత్యము కావాలి అంటే అంతర్ముఖ ప్రయాణం చేసి ఉండాలి. తానెవరో తానుకు తెలిసి ఉండాలి. ఆత్మ అంటే ఏమిటో తెలిసి ఉండాలి. అప్పుడు మాత్రం దుఃఖ నివారణ జరుగుతుందే కానీ ఇక ఏ విధంగా కూడా జరగదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. అందుచేతనే అంతర్ముఖే సదా సుఖీ, ఇదే నిశ్చయం. ఈ నిశ్చయముతో ఉన్నటువంటి వాడు బాహ్యములో బాధలు తప్ప మనశ్శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? అందుచేత బాహ్యములో వ్యవహరించేటప్పుడు కూడా ఎప్పుడైతే నిష్కామ కర్మయోగి అయి ఉంటాడు, సహజ అమనస్క స్థితి కలిగి ఉంటాడు, వాడికి మాత్రం భయం ఉండదే కానీ తక్కిన వారి అందరికీ కూడా భయమే. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.